ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిష్ప్రపంచాయ శాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరసా నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్తః సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యః స మామేతి పాండవ. భగవద్గీతలో ఏకాదశాధ్యాయమునందు విశ్వరూప సందర్శన యోగంలో 11వ అధ్యాయమునందు 55వ శ్లోకమునందు భగవంతుడు విశ్వమానవాళికి అందించిన దివ్య సందేశము, ఓ మానవులారా, మీరందరూ కూడా మత్కర్మ నాకు ప్రీతికరమైనటువంటి కర్మలు చెయ్యండి, నన్నే పరమగతిగా నమ్ముకొనండి. మత్కర్మ కృన్మత్పరమ మద్భక్త సంగవర్జిత, నా భక్తులు సంపూర్ణ శరణాగతి పొంది నాకు భక్తులు కండి. సంగవర్జిత, మీలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములని అరిషడ్వర్గాలకు, ఈ అరిషడ్వర్గాలతో కూడినటువంటి మానవులకు దుర్జన సాంగత్యమునకు దూరం కండి, అనగా మమకారాలను వదులుకోండి అని దీని అర్థము. ఇది వదులుకున్నట్టు మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు, సమస్త ప్రాణుల యందు వైరత్వము లేకుండా ఎవరు ఉంటారో, నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ, అట్టి వారులు నా భక్తులు. అట్టి వారికి యప్పశ్యతి సపశ్యతి, సమస్త ప్రాణుల యందు నన్ను ఎవరు దర్శిస్తుంటారో అట్టి భక్తునికి నేను దర్శనమిస్తాను, వారికి ముక్తిని ప్రసాదిస్తానని భగవంతుడు హామీచ్చినాడు భగవద్గీతలో. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ. భక్తులు ఎవరు, ఎలా ఉంటారంటే మద్భక్త నాకు పరమగతిగా నమ్ముకొని, నన్నే పరమగతిగా నమ్ముకొని, నాకు ప్రీతికరమైనటువంటి కర్మలు చేస్తూ నన్నే పరమగతిగా నమ్ముకొని, సంగవర్జిత అనగా నీ మమకార అహంకార మమకారములను సమస్తమును వదులుకొని, సంగమనగా ఇక్కడ మాయతో కూడుకున్నటువంటి మానవులను వదులుకోవాలని అర్థము. తనలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహమదము మాత్సర్యములని అనగా దుర్జన సాంగత్యమును వదులుకొని, దుర్జనులు వదలమని కాదు, నువ్వు దుర్గుణాలకు దాసుడవు కాకు అని అర్థము. దుర్జనుల దగ్గరికి వెళ్ళి కూడా సన్మార్గ ప్రవర్తకులుగా తీర్చిదిద్దడము నీ కర్తవ్యము. అందుకోసం వాళ్ళని వదలడం కాదు, వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించడం నిమిత్తమై వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు సద్గుణ సంపన్నుడవై సద్గుణ భూషణుడవై భాషిస్తూ అజ్ఞానుల దగ్గరికి వెళ్ళైనా వాళ్ళు సుగుణ సంపన్నులుగా తీర్చిదిద్దడము భక్తుల కర్తవ్యము. అందుకోసమే నువ్వు దుర్గుణాలకు దాసుడవు కాకు, ఎట్టి పరిస్థితి ఎందైనా సరే నన్ను పరమగతిగా నమ్ముకోని నాకు ప్రీతికరమైన కర్మలు చేస్తున్న నమ్ముకున్నటువంటి నిజమైన భక్తుడు మాయకు దాసుడు కాడు, ఆ మాయకు అతీతుడుగా ఉంటాడు అని భగవంతుడు హామీచ్చినాడు. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. సమస్త ప్రాణుల యందు ఏ ప్రాణి యందు కూడా వైరత్వము ఉండకూడదు. ఆత్మం పమ్మేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సమం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఏ ప్రాణుల యందు ఈ పరమేశ్వరుడు ఎవరు యోగులు అంటే పిపీలికాది బ్రహ్మపర్యంతము, పిపీలికాది బ్రహ్మపర్యంతము ఈ సమస్త ప్రాణుల యందు ఆ సర్వేశ్వరుని ఎవరు చూస్తారో, ఆ నాకున్నటువంటి సుఖము కావాలా దుఃఖము కావాలని ఎవరైనా సుఖము కావాలని కాంక్షిస్తారు, దుఃఖము కావాలని ఎవరూ కోరుకోరు. అట్ని ఏ ప్రాణికి దుఃఖము కలుగకుండును కాక, సమస్త ప్రాణులు సుఖంగా ఉండును కాక అని కోరుతూ సమస్త ప్రాణులు యందు సర్వేశ్వరుని చూస్తూ లోక సమస్త సుఖినో భవంతుని భావంలో ఎవరు ఉంటారో అట్టివారలే నిజమైన యోగులు. ఆత్మం పమ్మేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సమం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. అది నా మతము అని భగవంతుడు ఇట్టివారలు సమస్త ప్రాణులు యందు సర్వేశ్వరును చూస్తూ సమస్త ప్రాణుల గూడంగా దుఃఖము కలగకుండా సుఖమే ప్రాప్తించును కాక అని భావన కలిగి అట్టి వ్రతమును పూని అట్టి నియమ ప్రకారంగా నడుచుకుంటూ సమస్త ప్రాణులు సేవ చేయుట నిమిత్తమై భగవంతుడు నన్ను సృష్టించినాడు. ప్రాణి సేవయే పరమాత్మ సేవగా భావిస్తూ ఈ వ్రతమును పూని ప్రాణి సేవ చేస్తూ ప్రతి ప్రాణిలో నన్ను ఎవరు దర్శిస్తుంటారో అట్టి భక్తులకు నేను దర్శనమిస్తాను, అట్టి భక్తులకు కైవల్యాన్ని ప్రసాదించి తీరుతాను అని భగవంతుడు అభయమిచ్చినాడు. అందుకోసమే నాకు ప్రీతికరమైన కర్మలు చెయ్యండి, నన్నే పరమగతిగా నమ్ముకోండి, దుష్కర్మలకు పాపకార్యములకు దూరం ఉండండి, అట్టివారి వెంబడి నేనెప్పుడూ సంచరిస్తుంటాను, అట్టి భక్తులను కాపాడుతుంటానని భగవంతుడు హామీచ్చినాడు. ఇది ఎక్కడైనా ఉన్నదా స్వామి? ఎక్కడా మీరు చెప్పుతున్నారు? మాకు నిదర్శనం కావాలా అని మీకు సందేహం కలగవచ్చును, ప్రశ్న ఉదయించవచ్చును. మహాభారతంలో సభాపర్వమునందు రెండు శ్లోకములున్నాయి. అది ద్రౌపదీమాత ప్రార్థించింది. కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన పాహి మాం ప్రసన్నాం పాహి గోవింద కురు మధ్యే వశీదతీం. కృష్ణ, నన్ను రక్షించుము. కౌరవులు ద్రౌపదీమాత వస్త్రమును పట్టి వస్త్రవిహీనగా చేయాలా అని ఒక్క సంకల్పము దుష్ట సంకల్పం వల్ల వస్త్రాపహరణం కలిగించాలనే భావన చేత దుర్యోధనాదులు సంకల్పించి ఆ పరమభక్తురాలను బాధించినప్పుడు బంధించి బాధ పెట్టుచుండగా అప్పుడు గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతామాం కిం న జానాసి కేశవ. ఓ కేశవ, ఓ కృష్ణ, గోవింద ద్వారకావాసి కృష్ణ గోపీజన ప్రియ, ఈ కౌరవుల మధ్యలో నేను బంధింపబడ్డాను, వీళ్ళు నన్ను బాధిస్తున్నారు కృష్ణ, కిమ్న జానాసి, నన్ను నా గురించి నువ్వు తెలుసుకుంటలేవా కృష్ణ అని ఏడిసింది. కృష్ణుడు రాలేదు. ఆ ఏడుపులో సందేహం కలిగి ఏడ్చింది, ఒక అహంభావనతో ఏడిసింది, అహంభావనతో ఏడిసింది. ఆ ఏడుపు ఏడిసింది. మనం కూడా దేవుని గురించి ఏడుస్తున్నాం, తిట్టుతూ ఏడుస్తున్నాం. ఆ దేవుడు నన్ను కాపాడతలేడు, నాకు ఇది ఇస్తలేడు, అది ఇస్తలేడు, ఇది ఇస్తలేడు, నువ్వు భావ్య సంపదలు మీరు కోరుకుంటూ ఏడుస్తున్నారు. ఆ భావ్య సంపదలు ఇస్తే భగవంతుడు వీళ్ళు నన్ను మర్చిపోతారు, జన్మ జన్మలు తిరుగుతుంటారు, ముక్తి పొందలేరని మీకు ఇస్తలేడు దేవుడు. అది ఇస్తే అహంకారం మమకారంలో మునిగి నన్ను మర్చిపోతారనే భావన చేత సిరి సంపదలు ఎక్కువిస్తే కొంతమంది అందులో మునిగి దైవాన్ని మర్చిపోతారని దేవుడు ఇవ్వడు. ఇక్కడున్న సభలో ఉన్న వాళ్ళు తిండికి తిండి లేక, బట్టలు లేక, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారా? అందరికీ ఉన్నాయి. నిజమైన భక్తులకు తినటానికి, ఉండటానికి, కట్టడానికి తప్పకుండా ఇస్తాడు భగవంతుడు. ఇది సత్యము. ఈ మూడు ఉండగా మీరు కోరుకుంటే అది అతి ఆశ, దురాశ. దురాశ వల్ల దుఃఖం ఏర్పడుతుంది. భగవంతుని కోరుకోవాలి, స్వామి ఏమిస్తావని ఇష్టం, ఏమన్నా ఇవ్వు, నాకు మోక్షం కావాలి, అదొక్కడు కోరుకోండి. ఏమన్నా ఇవ్వు, ఇస్తే దాన ధర్మాలు చేస్తాను, ప్రాణసేవ చేస్తాను, ఇవ్వకపోతే నీ ఇష్టం, అది నీ సేవ చేసుకుంటే తరిస్తా అని భగవంతుని పైన భారం వేసుకొని వెళితే దేవుడు అట్టి భావన కలిగి విశ్వభావన విశ్వశ్రేయస్సుకై పరితపిస్తూ ప్రాణిసేవ నిమిత్తమే మీరు పరితపిస్తున్నటువంటి భక్తులను ఎంతవరకైనా తీసుకెళ్తాడు. లోకసేవ చేయట నిమిత్తమై ఏ సంపదలు నీకు ఇవ్వగలుగుతాడు. కొంచెం మీలో స్వార్థము, ఇల్లు గురించి, ఒళ్ళు గురించి, పిల్లల గురించి, ఏ సంపద నిమిత్తమై దేవుని ప్రార్థన చేస్తే ఎక్కువిస్తే ఇది దోపిడీ చేసి నరకాన్ని పొందుతాడు భక్తుడని కూడా ఇవ్వడు. అది కూడా గ్రహించండి. అందుకోసమే భగవంతుని నమ్ముకోవాలా, ఏమని నమ్మాలా? నీకు ఇచ్చిన లోక శ్రేయస్సుకై పరితపిస్తున్నటువంటి వారికి, విశ్వశాంతికై పరితపిస్తున్నటువంటి పుణ్యపురుషులు పరమశాంతిని, ఆత్మశాంతిని పొంది తీరుతారు. అనుకున్నది అన్ని సాధించగలుగుతారు. తన అవసరాల నిమిత్తమై, తన అవసరాల నిమిత్తమై ప్రార్థించే వాళ్ళకు అంతవరకు ఇస్తాడు. ఇది తినటానికి, ఉండటానికి, కట్టడానికి తప్పకుండా భక్తులకు భగవంతుని నమ్ముకున్నటువంటి భక్తునికి లేమి అనేది ఉండదు, తప్పకుండా అన్నీ ఉంటాయి. అందుకోసమే ఆ ద్రౌపదీ మాత ఆ సభయందు ఆ వస్త్రాపహరణం చేసే సమయంలో కృష్ణ నన్ను రక్షించుము, గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతామా కిం న జానాసి కేశవ, జానాసి కృష్ణ తెలుసుకుంటలేవా, గోవింద ద్వారకావాసి కృష్ణ గోపీ జనప్రియ పాహిమాం నన్ను రక్షించు తండ్రి, నన్ను కాపాడు తండ్రి అని వేడుకుంది. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపి జనప్రియ కౌరవై పరిభూతామాం, ఈ ప్రాణులు ఈ దుష్టులు దుర్మార్గులు ఈ సభలో నన్ను బంధించినారు, కౌరవుల మధ్యలో బంధింపబడి తల్లడిల్లుతున్నాను కృష్ణ, నన్ను జానాసి కృష్ణ జానాసి కేశవ, కేశవ కృష్ణ జానాసి తెలుసుకుంటలేవా, ఏమి నీకు తెలియరా అని అహంభావంతో ప్రార్థించింది. ఆ ప్రార్థన కన్నీటి దారలు కారుస్తుంది. కానీ అహంభావం ఏం తెలుసుకుంటలేవా, వచ్చి రక్షించవచ్చు కదా ఏమి అని భావనతో ఏడిచింది. ఆ ఏడుపులో కూడా నిరహంకారుల ఏడవాలి. అహంకారంతో ఏడిస్తారా మీ గతి అంతే. ద్రౌపదికి అదే పట్టింది. వెంటనే తప్పు తెలుసుకుంది. కృష్ణ ఇంత ఆలస్యమైంది ఎందుకు వస్తలేవంటే నా ప్రార్థనలో లోపముందని వెంటనే తెలుసుకుంది పుణ్యాత్మురాలైన ఆ ద్రౌపదీమాత. వెంటనే తెలుసుకొని కృష్ణ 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 మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశేదతీం. కృష్ణ కృష్ణ మహాయోగి విశ్వాత్మ విశ్వభావన ప్రసన్నాం పాహి, నన్ను పాహి నాకు దర్శనమిచ్చి నన్ను కాపాడుము. కురుమధ్యే వశీదతి, మీ కౌరవుల మధ్య నుండి బంధింపబడి దుఃఖిస్తున్నాను తండ్రి రక్షించు. పాహి ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశీదతి అని ఎప్పుడైతే ప్రార్థన చేసింది, ఇప్పుడు సంపూర్ణమైన ప్రార్థన, సంపూర్ణమైన శరణాగతి పొంది ప్రార్థన చేసింది. కృష్ణ కృష్ణ మహాయోగిన్, కృష్ణ కృష్ణ మహాయోగిన్ ఓ యోగీశ్వర, విశ్వాత్మన్ విశ్వమంత నిమిడీకృతమైన పరబ్రహ్మవు, ఈ నీ విశ్వమంత నిమిడీకృతమైన పరమాత్మము, అన్ని అందరి యొక్క హృదయాంతరాలంలో నిమిడీకృతమైన జ్యోతి స్వరూపుడవై భాషిస్తున్నావు, ఈ ప్రపంచానంతా నడిపిస్తున్నావు పరమాత్మవై. విశ్వాత్మన్ విశ్వభావన విశ్వస్వరూపుడవై ఉన్నావు, ఈ విశ్వంలో ఉండి విశ్వం నడిపించే పరమాత్మ నువ్వే. ప్రసన్నాం పాహి గోవింద, నాకు దర్శనమివ్వు, నన్ను కాపాడుము. ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశీదతీం, నన్ను రక్షించని ఆ ముందు ప్రార్థనలో ఒక్క చేత చీర చెరుగిలా గట్టిగా పట్టుకొని కృష్ణ రా రా అని ప్రార్థించింది.
కానీ ఆ దుశ్శాసనుడు అజ్ఞాని, తెలియని అజ్ఞాని, ఆ వస్త్రాపహరణం చేసే సమయంలో కృష్ణ ఇక్కడ నేను రక్షించుకోలేనని చెప్పి రెండు చేతులు పైకెత్తింది. కృష్ణ నన్ను రక్షించుమని ఎప్పుడు ప్రార్థన చేసిందో అంతటా విశ్వాత్మను విశ్వభావన అని చెప్పింది కదా. విశ్వమంత నిమిడీకృతమైన పరబ్రహ్మవు నువ్వే అన్నప్పుడు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మం అక్కడే ఉండి ఆ వస్త్రములు ప్రసాదించినాడు కృష్ణ పరమాత్మ. అవి వస్తూ ఉన్నాయి, దుశ్శాసనుడు లాగుతూ ఉన్నాడు, అజ్ఞానికి తెలుసుకోలేదు. నేను ద్రౌపది యొక్క ఆ వస్త్రాపహరణము, వస్త్రములు లాగుతున్నాను అనే భావన లాగినాడు. ఆ దివ్య దృష్టితో అనగా ద్రౌపది మాత తెలుసుకుంది. ఆ అంతర్వాహిని ఆ అనంతమైన చీరలు వస్త్రములు వస్తూ ఉన్నాయి, లాగి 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 కుప్పలు పడిపోతున్నాయి. ఎక్కడికల్లా వస్తున్నాయా ఈ చీరలు అని అజ్ఞాని తెలుసుకోలేదు. లాగుతున్నాడు. ఆ సభాసదులెల్లరు ఏమి అన్ని చీరలు, వందల చీరలు పడిపోతున్నాయి, ఇదేమి ఏమి విచిత్రమని ఆశ్చర్యంతో చూస్తున్నారు. లాగి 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 స్పృహ తప్పి పడిపోయినాడు, ఆ చీరల పైన పడిపోయినాడు. అది తప్పు, బాధించినందుకు ఫలితం అనుభవించినారు. కానీ అప్పుడు కృష్ణ పరమాత్మను స్మరణ చేస్తూ ఉన్నది. ఆ సభాసదులెల్లరు కూడా పుణ్యపురుషులకు ఇది ఆశ్చర్యం కలిగించింది, పాప పురుషులకు ఏమి తెలుసుకోలేదు. ఆ సభానంతరము ద్రౌపది మాత కృష్ణును ప్రార్థించినారు. ఆ చీరలన్నీ తీసుకొని వెళ్ళి తన ధర్మపత్నులకు ఇచ్చినారు కౌరవాదులు. 100 మంది అందరూ కట్టుకున్నారు. ఈ చీరలు ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి, ఆశ్చర్యచకితులైపోయినారు. ఆ కట్టుకొని ఆ పతిదేవులతో ఎంత బాగున్నాయని చెప్పి అందరూ ఆనందంగా చిరునవ్వులు చిందిస్తూ ఒక సాధ్విని బంధించినారు, బాధ పెట్టినారు అనుకోలే వాళ్ళు, నవ్వుతూ ఉన్నారు. కట్టుకున్న తర్వాత అన్ని చీరలు మాయమైనాయట. అందరూ ఏ స్త్రీని ఏ సాధ్విని అవమానించాలనుకున్నారో వారే అవమానమైపోయినారు. పరమభక్తులను ఎవరు బాధించాలనుకుంటారో వాళ్ళే బాధపడుతారు అని శాస్త్రము. చెడపకురా చెడెదవు అని శాస్త్రము పుట్టింది. అప్పుడు ఎవరిని బాధ పెట్టాలా, నా వల్ల ఎవరు బాధపడాలని ఎవరు అనుకుంటారో వారే బాధపడుతారు. గోడకు వేసిన బంతి ఎదురొచ్చి తగిలినట్టుగా పుణ్యపురుషులను ఎవరు బాధ పెట్టాలనుకుంటారో తిరిగి వాళ్ళే దుఃఖమునకు గురి అవుతారని మహాభారతము చెప్పుచున్నది. ఇది సభాపర్వమునందు ద్రౌపదీమాత శ్రీకృష్ణును ప్రార్థించినటువంటి ఘట్టమును మీరు చూసుకొనవచ్చును. అందుకోసమే గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపి జనప్రియ కౌరవై పరిభూతా మాం కిం న జానాసి కేశవ కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రసన్నాం పాహి గోవింద కురుమద్యేవ సేదతీం అని శ్లోకమును చెప్పింది. ఆ భగవంతుని అనుగ్రహం వల్ల బంధ విముక్తురాలయ్యింది. కొంతకాలమునకు కృష్ణ పరమాత్మ సన్నిధికి వెళ్ళి, ద్వారకకు వెళ్ళి, స్వామి ఆనాడు కొంచెం నిన్ను ప్రార్థించుచుండగా కౌరవ సభలో ఉండి దుఃఖమునకు గురి అయి నిన్ను ప్రార్థించినప్పుడు ఎందుకు ఆలస్యం చేసినావు అని అడిగింది. భక్తులకు అధికారం ఉంటుంది భగవంతుని అడగటానికి. ఎందుకు ఆలస్యం చేసినావు చెప్పు అని అడిగింది. అమ్మా నేను ఎప్పుడు కూడా ఆలస్యం చేయనమ్మా, ఏదో ఒక కారణం ఉంటుందమ్మా, నువ్వు నన్ను ఏమని పిలిచినావు చెప్పు అని అడిగినాడు కృష్ణ పరమాత్మ. గోవింద ద్వారకావాసి కృష్ణ గోపీ జనప్రియ కౌరవై పరిభూతామాం కిం న జానాసి కేశవ అని నేను ప్రార్థన చేసినానన్నా అంటే, నువ్వు ప్రార్థన చేసినట్టే కృష్ణ కృష్ణ అంటేనే కృష్ణుడనే ఉన్న నా నామమును స్మరించినావు, గోవింద అన్నావు, ద్వారకావాసి అన్నావు. గోవింద అంటే గాం పాలయతీతి గోవింద, గోవులు కాసువాడు అని అర్థము. అనగా గాం అనగా భూమి అనుంది, అనగా భూభారమును తొలగించువాడు, ధర్మస్థాపన చేయువారని ఒక అర్థం ఉన్నది. గోవింద అన్నప్పుడు గోవులు కాస్తూ ఉన్నానమ్మా, ద్వారకావాసి అంటే ద్వారకలో ఉన్నానమ్మా, గోపీ ఆ గోవింద ద్వారకావాసి కృష్ణ గోపి జనప్రియ, ఓ జనప్రియ గోపీ జనప్రియ అన్నప్పుడు గోపికల దగ్గర ఉన్నానమ్మా నేను, నువ్వు ఎక్కడ ఉండవంటే అక్కడ ఉన్నానమ్మా. ఆఖరిలో నువ్వేమన్నావు, కిం న జానాసి కేశవ, ఏం తెలుసుకుంటలేవా, ఏమి నీకు తెలియదని చెప్పి అన్నావమ్మా. నన్ను కించపరుస్తుందిలే, తెలియదంటే నేను తెలియనట్టే ఉన్నమ్మా, నాదేం తప్పు ఉందమ్మా అని అన్నాడు కృష్ణ పరమాత్మ ద్రౌపదీమాతని. సరే నేను రాలేదు, నాది తప్పు కాదు, నువ్వు ఎట్లా ఆడమంటే నేను అట్లా ఆడినానమ్మా, నాదేం తప్పు, మరి ఎలా వచ్చినాను చెప్పు అని అడిగినాడు. మళ్ళీ రెండోసారి ఎలా అమ్మా, రెండోసారి ప్రార్థన చేసింది ద్రౌపది, కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రసన్నాం పాహి గోవింద కురుమధ్యే వశీదతిం, నాకు ప్రసన్నుడు కమ్ము, పాహి రక్షించు అని యోగీశ్వర యోగి అని నన్ను ప్రార్థించినవు, విశ్వాత్మ అని ప్రార్థించినవు, విశ్వభావన అని ప్రార్థించినవు, అంతటా నిమిడీకృతమైనటువంటి పరమాత్మని నన్ను ప్రార్థించినవమ్మా. నేను అప్పుడు వచ్చి ప్రసన్నాం పాహి అన్నావు, రక్షించు గోవింద అన్నావు, నాకు దర్శనమిచ్చి నన్ను కాపాడును సంపూర్ణమైన శరణాగతి పొందినావమ్మా. అప్పుడు వచ్చి నేను రక్షించినమ్మా, నాది తప్పు కాదమ్మా, మీ ప్రార్థనలో లోపము కానీ నన్ను తిట్టకండి తల్లి అన్నాడు కృష్ణ పరమాత్మ. ఇది గ్రహించండి భక్తులు. అప్పుడు ద్రౌపది మాతుండి, కృష్ణ సరే, ఈ భక్తులు భావితరాలకు నా ప్రార్థనను గ్రహించి ఏడుపులో కూడా దేవుని తిట్టొద్దను ఈ నాటకం ఆడినాను. ఏడుస్తూ కూడా తిట్టకుండా సంపూర్ణమైనటువంటి భావంతో భగవంతుణ్ణి ప్రసన్నం పాహి గోవిందని ఏడవాలని చెప్పి నువ్వు నటిస్తూ దేశానికి అందించిన దివ్య సందేశం కృష్ణ, నాకు సంతోషము, ఎట్లా నన్ను కాపాడినావు అని నమస్కారం చేసుకుంది ద్రౌపదీమాత. అందుకోసమే మీరందరూ కూడా ద్రౌపదీమాత ప్రార్థించినట్టు రెండో శ్లోకంలో ఎలా ప్రార్థించిందో మీరు అలా ప్రార్థించినప్పుడే మీరు భవబంధ విముక్తులై భాషిస్తారు, తరించగలుగుతారు, ముక్తాత్ములు కాగలుగుతారు. అందుకోసమే మీరు ఆ భగవంతుని సంపూర్ణమైన శరణాగతి పొంది మీరు ముక్తాత్ములు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓం ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ. నారాయణ నారాయణ నారాయణ. హో. దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధి నొందునుగాక, శాంతిమతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్ఠిత నందునుగాక, సనాతన ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్యమతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక, కలిమతము అంతరించునుగాక, అహింసావ్రతము స్థిరస్థాపితమగునుగాక. ఓం తత్ సత్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఏమన్నా ఆధ్యాత్మిక సందేహాలుంటే తపో గుహ దగ్గర కింద నివృత్తి చేసుకొనవచ్చు. ఓం నమః శివాయ.